నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మాది అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా దగ్గర అయితే రోజు మీద పదహారు లీటర్ల నుండి ఇరవై నాలుగు లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. చూశారు కదండి, ఈ రకమైన ఆవులు అయితే నా డైరీ ఫామ్లో ఉంటాయి. మీరు వచ్చి పాలు చెక్ చేసుకుని ఆవులు తీసుకెళ్ళొచ్చు. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మా డ్రైవర్ని ఇచ్చి ఇదిగోండి కారు ఇచ్చి పంపిస్తాను. నా డ్రైవర్ని ఇచ్చి కారు ఇచ్చి పంపిస్తానండి, ఏమి ఇబ్బంది లేదు మీకు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్కి డబ్బులు ఇస్తే చాలు, ఫ్రీగా నేను పంపిస్తాను. చూడండి ఆవులు అలా చూపెడుతున్నాను చూడండి, పొదుగులు ఆవులు అవి చూసుకోండి. మధ్యలో ఎవరు అవసరం లేదు, డైరెక్ట్ రావచ్చు. చూడండి.